సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, విజయం పొందే రోజు నీకు ఆసన్నమైనది. ఇప్పుడు చెప్పబోయే మాట విని అర్థం చేసుకో. సంతోషం నీ నట్టింట్లో ఉంటుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే విందామా? తల్లి, ఈరోజు నీకు ఆశ కల్పించటానికో నిన్ను ఆశ పెట్టి ఊరటించడానికో రాలేదు. కొన్ని అవసరమైన ఆలోచనలు ఇవ్వటానికి వచ్చాను. ఇప్పుడు నీకు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితిని బట్టి నా ఆశీర్వాదం బదులుగా నీకు కొన్ని ఆలోచనలను అందివ్వబోతున్నాయి. అది కూడా నీకు అవసరమైనవే. ఒక తండ్రిగా నా బిడ్డకైన నీకు మంచి మాటలు చెప్పటానికే వచ్చాను. ఇప్పుడు నువ్వు వినబోతున్న మాటలు నీకైనవి, నీకోసం మాత్రమే చెబుతున్నాను తల్లి. ఎక్కడున్నా సరే నా మాట పూర్తిగా మనసు పెట్టి విను. నా మాటలు పూర్తిగా విన్నావంటే నీకే అర్థమవుతుంది. సరే, ఈ క్షణం నుంచి నువ్వు ఎవరి దగ్గర తగ్గద్దు తల్లి. ఎవరి దగ్గర నువ్వు కిందిగా ఉండవద్దు. తగ్గావు అంటే నిన్ను చుట్టేసి నీకు ద్రోహం చేయాలి అని చెప్పి కాచుకొని కూర్చున్న ఈ లోకాన్ని నువ్వు తట్టుకోలేవు. నువ్వు వెళ్ళేదారి సరైనదే. నువ్వు వెళ్ళేదారిని చూసి ఇతరులు బెదిరిపోతారు. నువ్వు ఏం చేసినా తప్పే అన్నట్లు నీ వెనుక మాట్లాడుతూ ఉంటారు కదా. ఆ మాటలు కొన్ని కొన్నిసార్లు నీకు విని బాధ కలుగుతూ ఉంటుంది. కానీ నువ్వు అంత పెద్ద తప్పు ఏం చేయలేదు. అరిచి అరిచి నీరసపడిని నీ వెనకాల మాట్లాడేవారు మాట్లాడుతూనే ఉండని, వారు ముందు నువ్వు గంభీరంగా ఉండు. ఇప్పుడు దేనికోసమైతే ఆరాటపడుతున్నావో ఆ లక్ష్యం వెనకాలే ఉండు. మిగతావన్నీ చిన్న చిన్నవిగా చూసుకో. అలా చూసుకున్నప్పుడు నీ లక్ష్యాన్ని నువ్వు చేజిక్కించుకోవచ్చు. నువ్వు మంచి స్థాయికి ఎదుగుతావు. ఇలాగే ఉండవు. నీ జీవితంలో తప్పకుండా మంచి స్థాయి నీకు చేరుతుంది. గొంతు మీద కట్టిన మనోధైర్యం, గొంతు మీద కత్తి పెట్టినా సరే మనోధైర్యాన్ని, ఆత్మాభిమానాన్ని వదులుకోవద్దమ్మా. ఎలాంటి పరిస్థితుల్లోనూ నిన్ను తక్కువ చేసుకోవద్దు. తక్కువ చేసుకుంటే ఓడిపోయినట్లు కాదు, ఓడిపోతే తక్కువైనట్టు కాదు, సాధించలేను అన్నట్టు ఎప్పుడూ ఆలోచించవద్దు. ఇతరులు నీ లక్ష్యాన్ని అడ్డుకోవటానికి ఎప్పుడూ కాచుకునే ఉంటారు. వారికి అవసరమైనది నీ ఓటమి, నీ ముఖంలో ఏడుపు, అవి అవసరం కాబట్టి వాళ్ళు నీ వెనకనే ఉంటారు. కానీ నువ్వు నీ మనసు ఏడిపిస్తే వాళ్ళు, నువ్వు నీ మనసు ఏడ్చిందంటే వాళ్ళు నవ్వుతారు. వారికి సమాధానం ఏంటో తెలుసా? నీ ముఖంలో ఎప్పుడూ నవ్వు అనేది ఉండాలి. నువ్వు కన్నీరు పెడితే వాళ్ళు కరిగిపోతారు అనుకోవద్దు బిడ్డ. మనసులో చప్పట్లు కొట్టుకుని నవ్వుకుంటూ ఉంటారు. ఒక గొప్ప అతిశయం జరుగుతుంది అని ఒట్టి చేయి చూపించి కూర్చోకు. ఎలాంటి అద్భుతం తానుగా జరగదు, దాన్ని నువ్వే సృష్టించుకోవాలి. వెల్లో దారిలో గంభీరంగా నడువు, జరిగేవన్నీ జరుగుతాయని నమ్ము. ఇష్టమైన వారి దగ్గరకు పరిగెత్తికి వెళ్లకుండా నెమ్మదిగా ఉండు, వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. చీకటి దారిని అలవాటు చేసుకో. ఒంటరిగా మాత్రమే అనుకోకుండా కొద్దిగా నడిచి చూడు. ఒంటరినే అని నాకు ఎవ్వరూ లేరు అని ఎప్పుడూ అనుకున్నావు అంటే ఒంటరితనమే మిగులుతోంది. అలా అనుకోకుండా ఒంటరితనం కూడా ఒక సులభమైనదే అని నీకు అర్థమయ్యేలా నీ జీవితం నడిపిస్తుంది. ఒంటరి ఒక రకంగా స్వతంత్రమైనది కూడా. ఇతరులకు నచ్చుతుందో లేదో నువ్వు అనుకున్నట్టు రాజాలాగా బతకొచ్చు కదా, నీ ఇష్టం వచ్చినట్టు బతకొచ్చు కదా. అదే ఇతరులు నీ చుట్టూ ఉన్నారు అనుకో, అది చెయ్యొద్దు ఇది చెయ్యొద్దు అని నీకు అడ్డుగా ఉంటారు. నీకు తోడుగా ఎవ్వరూ లేరని బాధగా ఉన్నావా? నీకు ఎలాంటి తోడు అవసరం లేదమ్మా. ఒంటరిగా పోరాడు, విజయం తప్పకుండా నీ వైపే పరిగెడుతుంది. నీ గెలుపుని ఎవరితోనూ పంచుకోవాల్సిన అవసరం లేదు. గెలుపు నీకైనది, నీకు మాత్రమే సొంతమైనది. నీ రాజయోగాన్ని చూసి ఇతరులు మనసులో కుళ్ళుకున్నా సరే నువ్వు ఎప్పుడు కూడా నీ యొక్క గంభీరతాన్ని, రాజ జీవితాన్ని వదులుకోవద్దు. అందువల్లనే నీకు తోడు అవసరం లేదని చెప్పాను. కొన్ని కొన్ని చిక్కులు, సమస్యలు వస్తూ ఉన్నా అవి వచ్చిన దారినే వెళ్ళిపోతాయి. కొంతమంది నిన్ను గెలిచేందుకు కుతంత్రాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అవేమీ నిన్ను తాకవు, వాటన్నిటిని నువ్వు జయిస్తావు. ఆ సత్తా నీకుంది బిడ్డ. నువ్వు గెలిచేందుకు ఉన్న దారిలోనే వెళ్తున్నావు కదా. నీ లక్ష్యాన్ని నువ్వు చేరకుండా ఎందుకుంటావు? నీకు మంచే కల్పించేందుకు నేను మంచి దారి కూడా చూపిస్తాను. ఆ దారి అతి దగ్గరలోనే ఉంది. అతి త్వరలో నీకు దగ్గరగా చేరే ఆ దారి నీ జీవితానికి మంచి మార్గం అవుతుంది. ఇక ఎవరికీ భయపడని అవసరం లేదమ్మా. ఇక్కడ భయపడటానికి, వెనక తగ్గటానికి ఏమీ లేదు. నీ శక్తి నీకు తెలియదు తల్లి. అది తెలుసుకున్నప్పుడు నిన్ను ద్వేషించేవారు నీ బలాన్ని చూసి భయపడతారు. భయపడి పారెడు దూరం పరిగెడుతూ పారిపోతారు. ఎందరు అడ్డుపడ్డా సరే నీకైనా జయం, గెలుపు నీకోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. ఎదురు చూసి నేను దాన్ని కాచుకుని ఉంచి నీకు అందిస్తాను. కాబట్టి ఏం చేస్తే గెలుస్తావు అన్నది ఆలోచించు. గెలవాలి అన్న మాట మాత్రమే నీ మనసులో నిలుపుకో. నీకైనా గెలుపు నీ వరకు వచ్చే వరకు పోరాడుతూనే ఉండు. గెలిచే తీరుతావు. గెలుపుని నేను నా చేతులతోనే అందిస్తాను కదా. ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాను కాబట్టి నీ సాయి నీతోనే ఉంటానని గుర్తుంచుకో. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? మంచే అనుకో, మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.